గురుగారు, చాలామంది ఇంట్లోనే ఉన్నాం కదా అని కొంచెం కుట్లు పోయిన డ్రెస్ కానీ, లేదా కొద్దిగా కాలిన డ్రెస్ కానీ, అలాగే కొంచెం చినిగిన డ్రెస్ కానీ, కొంచెమే కదా దీనికి పడేసుకుంటామా అని అనుకొని ఇంట్లో వేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఎక్కువగా అబ్బాయిలు వేసుకుంటూ ఉంటారు. అయితే అలా ఆ విధంగా ఇంట్లోనే ఉన్నాం కదా అని అలా చినిగిన డ్రెస్ వేసుకోవచ్చు అంటారా?
ఈ డ్రెస్ చేసుకోవటము అన్నది ఎవరి కోసమో కాదమ్మా, మన కోసము డ్రెస్ చేసుకుంటాం. కానీ చాలామంది రిచ్గా కనపడటానికి ఇతరుల కోసము అకేషన్ బట్టి డ్రెస్సెస్ చేసుకోవాల్సి వస్తుంది. అయితే ఈ డ్రెస్సెస్లు ఏమిటంటే, ఈ పాతకాలంలో వస్త్రాలు అనేవాళ్ళు, డ్రెస్సులు లేవు అప్పుడు. సోది పెట్టి కుట్టని వస్త్రాలు ధరించేవాళ్ళు. వస్త్రము అంటే శారీ ఉంది, అది వస్త్రం. దోవతి ఉంది, అది వస్త్రము. పైన కప్పుకునేది ఉంది, అదే ఒక వస్త్రం. వాటిని కుట్టేవాళ్ళు కాదన్నమాట. కట్టుకోవటానికి దోతి లాంటి వస్త్రం ఒకటి, మళ్ళీ నడుము మీద బిగించే వస్త్రం ఒకటి, టోటల్ చుట్టుకునే వస్త్రం ఒకటి, మళ్ళీ తలకి కట్టుకునే వస్త్రం ఒకటి. అన్ని వస్త్రాలే, కుట్టులు ఏమి లేవు. ఇప్పుడు తర్వాత తర్వాత కాలంలో ఇవన్నీ వచ్చాయి. ఒకప్పుడు ఇప్పుడు స్త్రీలకి కూడా వస్త్రాలే ఉండేవి, కుట్టుకోవటం అట్లా ఉండేవి కావు. అందులో రవికలు ఒకటి.
అవును.
రవిక అది కుట్టేది కాదు, అది వస్త్రం ధరించి ముడివేస్తారన్నమాట. రవిక అంటే దానికి వేరే అర్థం కూడా చెప్పారు. స్థలకి కూడా చుట్టుకునే వస్త్రము, పైన వేసుకోవటానికి అంగవస్త్రం అంటారు, పైన వేసుకోవటం, ఇవన్నీ వస్త్రాలే ఉండే. తర్వాత కుట్టటం అన్నది తర్వాత డెవలప్ అయింది. ఈ దీంట్లో ఉన్నప్పుడు అసలు వస్త్రం యొక్క ఉద్దేశం ఏమిటంటే లక్ష్మీప్రదం. వస్త్రము లక్ష్మీప్రదం. ఆ వస్త్రాన్ని మీరు ఎంత బాగా, ఎంత కనువిందుగా ఉపయోగించుకుంటారో అంత కళాత్మకంగా కళతో మీరు ఉంటారు. మీ యొక్క ఆరోగ్యాన్ని వస్త్రం తెలుపుతుంది, మీ ఆలోచన విధాన్ని వస్త్రం తెలుపుతుంది, ఎదుటి వాళ్ళ మీద మీకున్న గౌరవాన్ని మీరు వేసుకున్న వస్త్రం తెలుపుతుంది. ఇప్పుడు ఒక ఒక విఐపిని కలవటానికి మీరు వెళ్ళారనుకోండి, అక్కడ మామూలుగా వెళ్ళరు కదా, కొంచెం మంచి బట్టలు వేసుకొని వెళ్తారు. మంచి బట్టలు వేసుకొని వెళ్తున్నారంటే ఎందుకంటే మీరు బాగా కనపడాలని కాదు, ఎవరినైతే మీరు కలవటానికి వెళ్తున్నారో వాళ్ళ మీద మీకున్న గౌరవాన్ని చూపెడుతుంది మీరు వేసుకున్న డ్రెస్.
అది ఉద్దేశం. పై కండువా లేకుండా ఎవరినైనా కలిస్తే వాళ్ళని అగౌరవపరిచినట్టు. అది వస్త్రంలో ఒక విధానం. అది అంటే ఇదివరకు ధోతి కట్టుకునేవాళ్ళు, వస్త్రం వేసుకునేవాళ్ళు, పైన తప్పకుండా ఒక రుమాలు ఉంటుంది. ఇది లేకుండా ఒక మనిషికి నువ్వు కనపడుతున్నావంటే నువ్వు అతన్ని అగౌరవపరుస్తున్నట్టు లెక్క. దేవుడి దగ్గరికి వెళ్ళినా కూడా మనం మామూలుగా తిరుపతికి వెళ్తాము, చాలామంది దోతులు కట్టుకొని రమ్మంటారు, అక్కడ ఒక డ్రెస్ కోడ్ ఇదంతా కూడా చెప్పారు. కానీ ఇది పాటిస్తారు, కానీ పైన వస్త్రం వేసుకోవటం పాటించరు. ఆ పైన వస్త్రము లేకపోతే నువ్వు చాలా అగౌరవపరిచినట్టు. అది టోటల్లీ. ఇప్పుడు బ్రిటిష్ రాణిని చూడటానికి ఒక సినిమా యాక్టర్ వెళ్ళారు, ఒక లేడీ సినిమా యాక్టర్. ఆమె వెళ్ళినప్పుడు శాండిల్స్ వేసుకొని వెళ్ళారు ఆమె దగ్గరికి. ఆమె దగ్గర నియమం ఏమిటంటే ఎవరు వెళ్ళినా సరే చాలా నీట్గా డ్రెస్ అయి ఉండాలి, షూస్ కంపల్సరీ వేసుకోవాలి. ఈ శాండిల్స్ ఇవన్నీ వేసుకున్నప్పుడు కాలి వేళ్ళు ఒకటి రెండు ముందుకు కనపడతాయి, అది చాలా అగౌరవపరిచినట్టు లెక్క. అటువంటివి ఎప్పుడు వేసుకొని వెళ్ళకూడదు. ఒక సినిమా యాక్టర్ ఒక ఆమె వెళ్ళారు, దాని మీద పెద్ద దుమారం, క్వీన్ని కలుసుకోవటానికి ఇట్లా డ్రెస్ అయ్యి వస్తావా అని. అలాగే మనం దైవ దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా ధోతి కంపల్సరీ, అంగవస్త్రం కంపల్సరీ. ఇది డ్రెస్ కోడ్ అనే కాదు, దీని వెనకాల ఎన్నో ఉంటాయి కారణాలు. అలాగే డ్రెస్సెస్ అంటే మీరు వేసుకునే దుస్తులు అంత ఇంపార్టెంట్. మీరు వ్యక్తిగతంగా ఇంట్లో ఉండి నేను ఇంట్లోనే ఉన్నాను కదా, చిరిగిన వేసుకుంటే ఏం పోయిందిలే ఎవరు చూడొస్తారని ఎప్పుడు అనుకోకూడదు. ఆ డ్రెస్ మీకోసం వేసుకుంటున్నారు, ఎవరి కోసమో కాదు. దాని నియమాలు కొన్ని ఉంటాయి. చిరిగిన దుస్తులు, జీర్ణమైన దుస్తులు, ఎలుకలు కొట్టిన దుస్తులు, చీమలు కొట్టిన దుస్తులు, చెదలు పట్టిన దుస్తులు, ఇటువంటివన్నీ కూడా ఎప్పుడు వేసుకోకూడదు. అది అలక్ష్మి ప్రదం. లక్ష్మికి విరుద్ధం అలక్ష్మి. నువ్వు మంచి దుస్తులు వేసుకోవటం వల్ల లక్ష్మీప్రదం అయితే, ఎప్పుడైతే ఇటువంటి దుస్తులు చిరిగిపోయినవి ఇట్లాంటివి వేసుకున్నప్పుడు అలక్ష్మీప్రదం అంటే దరిద్రం అన్నమాట. సో మనం ఒంటరిగా ఉన్నా సరే అందుకని అట్లాంటి బట్టలు వేసుకోకూడదు. చక్కటి బట్టలు నీట్గా ఉన్నాయి, పెద్దగా ప్రకాశవంతంగా కనపడకపోయినా ఆరోగ్యంగా ఉంటే చాలు మనిషి. అందుకని ఈ వస్త్రాలు కూడా అంత కొత్తగా కనపడకపోయినా చిరుగులు లేకుండా ఇట్లాంటివి లేకుండా ఉన్నాయే ధరించటం అన్ని విధాల మంచిది. చాలామంది బయటికి కనపడవు కదా అని లోపల వేసుకునే లో దుస్తులు అంటే బనియన్ ఇట్లాంటివన్నీ కూడా ఆల్రెడీ చిరిగిపోయి ఉంటాయి.
అవును.
నడిచినంతకాలం నడిపిద్దాంలేని అట్లా వేసుకుంటుంటారు. అది మంచి పద్ధతి కాదు. దానివల్ల మీకు కొంచెం ఆదా అయితే కావచ్చు, కానీ చాలా నష్టపోతారు. అది మీకు అర్థం కాదు. అందుకని చిన్న బట్టలు ఏవైనా సరే వేసుకోకూడదు. టెంపరీగా కూడా వేసుకోకూడదు. కొంచెం జీర్ణమైపోయిన దుస్తులు అంటే వాటిని పారేసిపోతాయి, కొనుక్కోవటం అన్ని విధాల మంచిది. కొత్త దుస్తులైనా సరే డ్యామేజ్ అయితే తీసేయవలసిందే, పాతే కాని అవసరం లే. చిరిగిపోతే పారేసి వేరే తీసుకోవాలి.
అంతే.
అది వేసుకోకపోవటం ఇంకా మంచిది. కొత్తది వేసుకో అంటే అది తప్పకుండా వేసుకోవాలని వేసుకుంటుంటే కొత్తది కొనుక్కోకపోయినా సరే మనం మామూలు వస్త్రం వాడుకోవచ్చు, కానీ ఇవి మాత్రం వాడటానికి వీల్లేదు. అంటే తెలుస్తుంది,
అవును. చిన్న చిన్న పిల్లలకి కూడా అలాగే వేస్తూ ఉంటారు ఇళ్లల్లో.
తెలిసిపోతుంది, కానీ పెద్దగా పట్టించుకోరు. కానీ ఆ నష్టం అన్నది అర్థం కాదు.
ఓకే.
ఇది ఒకసారి ఈ నియమాలను పాటించి చూడండి. అంటే చిరిగిపోయిన బట్టలు ఉంటే అసలు తీసుకోకుండా, ధరించకుండా కొత్తవి మారుస్తూ ఉండండి, ఫలితం తెలుస్తుంది మీకు.
ఓకే.